వైసీపీ పాలనలో ఐదేళ్లు రాష్ట్రంలో రహదారులు నరకానికి నకళ్లుగా మారాయి. కొత్త రోడ్ల సంగతి అటుంచితే గుంతల రోడ్లలో తట్టెడు మట్టిపోసిన పాపాన పోలేదు. పూర్తిగా ధ్వంసమైన రోడ్లతో వాహనదారులు నిత్యం నరకం అనుభవించారు. కూటమి ప్రభుత్వం రాకతో నెల్లూరు జిల్లాలో రోడ్లకు మోక్షం లభించింది. గ్రామాలు, పట్టణాల్లో కొత్త సిమెంట్ రోడ్లు నిర్మించడంతో వాహన చోదకులు రై రయమంటూ దూసుకుపోతున్నారు. సవారీ సాఫీగా సాగుతోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నెల్లూరు జిల్లాలో వాహనదారుల కష్టాలు తీరాయి. ఐదేళ్ల పాటు గుంతల రోడ్లతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న వాహన చోదకులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం నిర్మించిన కొత్త రోడ్లపై సాఫీగా సాగిపోతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్లలో మరమ్మతులకు నోచుకోక పూర్తిగా ధ్వంసమైన రోడ్లన్నీ కొత్తగా వేశారు. ఎక్కడికక్కడ సిమెంట్ రోడ్లు, తారు రోడ్ల నిర్మాణాలు చేపట్టారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యేలు సైతం పోటీపడి మరీ నిధులు మంజూరు చేయించుకుని రోడ్ల నిర్మాణం చేపడుతున్నారు. నాణ్యతకు అత్యంత ప్రాధాన్యమిస్తూ ప్రతి నియోజకవర్గంలో రెండు వందల కోట్లకు తక్కువ కాకుండా పనులు చేస్తున్నారు. నెల్లూరు గ్రామీణం నియోజకవర్గంలో ఒకేసారి ఒకే రోజు నూట పదిహేను రోడ్డు పనులకు శంకుస్థాపనలు చేసి దేశంలోనే రికార్డు నెలకొల్పారు. ఇదే స్ఫూర్తితో నెల్లూరు నగరం, కావలి, ఆత్మకూరు, సర్వేపల్లి, ఉదయగిరి నియోజకవర్గాల్లో పోటాపోటీగా రోడ్లు నిర్మిస్తున్నారు.
ఈ రోడ్లు గతంలో గతుకులు గతుకులమయంగా ఉండింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పార్టీ వచ్చిన తర్వాత ఈ రోడ్లు మాత్రం మాకు శుభ్రంగా వేసారు, బాగుంది. ఆ తర్వాత మాకు రాకపోకలు బాగా నడుస్తున్నాయి. అంతకుముందు ఆ గతుకులు గతుకులుగా ఉన్నాయి, రోడ్లు గీడ్లు పెద్దగా వేయలేదు. రోడ్లు మాత్రం బాగానే వేస్తున్నారు. రోడ్లు మయం అయితే బాగుంది, సూపర్ సూపర్గా వేసారు, బాగానే ఉన్నాయి.
ఇది మూలాపేట నుంచి పొదలకూరు పోయే రోడ్డు ఇది. అంటే స్కూల్ పోయే దారి, కాలేజీ పోయే దారి అంతా పిల్లకాయలు అందరూ ఇట్టే పోయే ఇట్టే పోయేది. అప్పుడు నడు నడుములు ఇదైపోయేది బాగా బాగా స్పీడ్ బ్రేకర్లు అన్నీ ఉండేవి, బాగా గతుకులు గతుకులు ఉండేవి. ఇప్పుడు బాగా రోడ్డు వేసినప్పటి నుంచి చాలా బాగుంది. బైక్ కానీ రిపేర్ రాకుండా, మెయిన్ బైక్స్ చాలా రిపేర్ వచ్చాయి మనకి. ఇప్పుడు అంతేం లేదు, చాలా బాగుంది రోడ్డు. చాలా ఈ ప్రభుత్వం వచ్చినాక చాలా బాగా చేసింది.
ట్రంక్ రోడ్డు అది కూడా ప్యాచ్లన్నీ బాగా నీట్గా వేశారు. రోడ్ల వరకు పర్వాలేదు. పొదలకూరు రోడ్డు కూడా డివైడర్ అంతా వేశారు, వర్క్ జరుగుతుంది. గతంలో అంతా గుంతలు గుంతలు ఉండింది కదా, ఇప్పుడు బాగుంది బాగుంది. గుంతలంతా అంతా గుంతలు పడిపోయినాయి, తవ్వేసినారు. తర్వాత ఈ డ్రైనేజీలకు కూడా తవ్వి పెట్టినారు. దానివల్ల అంతా డ్యామేజ్ అయిపోయింది రోడ్డు. ముందు పాత రోడ్డు, ఇప్పుడు బాగా కొత్త రోడ్డు వేస్తారు.
ప్రజలకు కూడా అందరూ వచ్చేదానికి పోయేదానికి చాలా సౌకర్యార్థంగా ఉంది. మంచి పని చేశారు ప్రభుత్వం. చాలా ఇబ్బంది పడేవాళ్ళు, రోడ్లు గతుకులు, స్పీడ్ బ్రేకర్స్ గందరగోళంగా ఉన్నది. ఇప్పుడు చాలా చక్కగా ఉంది. దీనికి అందరూ బాగా ఆశిస్తున్నారు.
గుంతల రోడ్లతో ఐదేళ్లు నరకం అనుభవించామని ప్రజలు వాపోయారు. వాహనాలతో పాటు వళ్లు గుల్ల చేసుకున్నామన్నారు. ఇప్పుడు కొత్త రోడ్ల నిర్మాణంతో ప్రమాదాలు తగ్గిపోయాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో రోడ్లు ఇక్కడే కాదు, పల్లెలో రోడ్డు అధ్వానంగా ఉన్నది. మెయిన్గా ఈ పట్టణం నెల్లూరు రూరల్ ఏరియాలో అక్కడ డీకేడబ్ల్యూ కాలేజ్ దగ్గర నుండి ఒకటే గుంటలండి.
ఎంతోమంది పడడం, యాక్సిడెంట్స్ జరిగినాయి. ఈ గుంటలన్నీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు రోడ్లకు ప్రాధాన్యత ఇస్తూ కొన్ని వందల కోట్లు వెచ్చించి రోడ్లన్నీ వేయించడం జరిగింది. ప్రత్యేకించి మా రోడ్డు ఈ యొక్క దురాక్రమణతో ఉన్న రోడ్డు వెడల్పు చేయడం కూడా ఆయన ఇచ్చిన నిధులతో వెడల్పు చేయడం చాలా జనం చాలా సంతోషపడుతున్నారు.
ఇంతకుముందు చాలా ఇబ్బంది పడ్డాను, ఇప్పుడు పర్వాలేదు, బాగుంది. గతుకులు గతుకులుగా చాలా బాగాలేదు, ఇప్పుడు బాగుంది. ఫ్రీగా వెళ్ళిపోతుంది బండి. గతంలో అయితే నేను నిదానంగా పోవాలి, నేను చాలా డౌన్ అప్ అట్లా ఉండేది. గతుకులు చాలా ఉన్నాయి, ట్రాఫిక్ జాస్తి. ఇప్పుడు ఫ్రీగా బాగా నచ్చింది నాకు.
ఎందుకంటే చాలా వరస్ట్గా ఉండింది సార్ రోడ్. వర్షాల్లో చాలా కష్టం, నడు నొప్పి, మళ్ళా ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడంటే బాగుంది, ఇంకా రాబోయేలా బాగుంటుంది.
గుత్తేదారులు సైతం రోడ్ల నిర్మాణ పనుల్లో వేగం పెంచారు. సకాలంలో బిల్లులు చెల్లింపుతో పనులు చేయడానికి పోటీ పడుతున్నారు.